హాయ్ అండి, సినిమాల్లో న్యూస్లో మనం తరచూ ఒక మాట వింటూ ఉంటాం, Dying Declaration అని. వినడానికి చాలా సింపుల్గా ఉన్నా దీని వెనక ఉన్న చట్టపరమైన శక్తి ఏంటి, అసలు మరణ వాంగ్మూలం అంటే ఏంటి, దాని గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. ఓకే, ముందుగా ఒక చిన్న కన్ఫ్యూషన్ క్లియర్ చేసుకుందాం. చాలామంది మరణ వాంగ్మూలాన్ని వీలునామాతో పోలుస్తారు, కాని రెండిటికీ చాలా తేడా ఉంది. వీలునామా అంటే ఏంటి? మన తర్వాత మన ఆస్తులు ఎవరికి చెందాలి అని రాసేది. అది మరణం తర్వాతే అమల్లోకొస్తుంది. కాని మరణ వాంగ్మూలం అలా కాదు. ఇది ఒక వ్యక్తి చావుకు చాలా దగ్గరగా ఉన్నప్పుడు ఆ పరిస్థితికి దారితీసిన కారణాల గురించి ఇచ్చే స్టేట్మెంట్. సరే, ఈ కాన్సెప్ట్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా అసలు మరణ వాంగ్మూలం అంటే ఏంటో చూద్దాం. తర్వాత దానికున్న పవర్ ఏంటి, ఎవరు రికార్డ్ చేయొచ్చు, ప్రాసెస్ ఎలా ఉంటుంది, చివరిగా ఇది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది అనే విషయాలన్నీ చూద్దాం. సో ఫస్ట్ పాయింట్, మరణ వాంగ్మూలం అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. ఒక వ్యక్తి తను ఇక బ్రతకను, చనిపోబోతున్నాను అని బలంగా నమ్మినప్పుడు తన చావుకు దారితీసిన పరిస్థితులేంటి, ఎవరు కారణం అని చెప్పే ఒక ప్రకటన, అదే మరణ వాంగ్మూలం. చట్టం దృష్టిలో ఇది మామూలు స్టేట్మెంట్ కాదండి. భారతీయ నాగరిక్ సురక్షా సంహితలోని సెక్షన్ 180 ప్రకారం దీని చాలా శక్తివంతమైన సాక్ష్యంగా చూస్తారు. ఎందుకంటే ఆ చివరి క్షణాల్లో చెప్పే మాటల్లో అబద్ధం ఉండదు, కేవలం నిజం మాత్రమే ఉంటుందన్నది గట్టి నమ్మకం. సరే, బానే ఉంది. కాని ఒక ప్రశ్న వస్తుంది గదా, ఒక వ్యక్తి చెప్పిన చివరి మాటలకి మన చట్టం ఎందుకింత విలువిస్తోంది? వాటిలో అంత శక్తి ఏముంది? దాని వెనుక ఉన్నది ఒకే ఒక బలమైన నమ్మకం. అదేంటంటే, చావు బతుకుల్లో ఉన్న వ్యక్తి అబద్ధం చెప్పడు. ఆ చివరి క్షణాల్లో భగవంతుడు ముందు నిలబడి అబద్ధాలు చెప్పే ధైర్యం ఎవరికీ ఉండదు. మొత్తం చట్టపరమైన పునాది ఈ నమ్మకం మీదే నిలబడి ఉంది. చూశారా, ఈ నైతిక నమ్మకమే డైరెక్ట్గా లీగల్ పవర్గా ఎలా మారిందో. అందుకనే ఒకసారి మరణ వాంగ్మూలాన్ని సాక్ష్యంగా తీసుకుంటే దాన్ని కోర్టులో కాదనడం, ఛాలెంజ్ చేయడం దాదాపు అసాధ్యం. అయితే ఇంత ముఖ్యమైన స్టేట్మెంట్ కదా, దీన్ని ఎవరు పడితే వాళ్లు రికార్డ్ చేయడానికి వీలుంటుందా, లేక ప్రత్యేకంగా ఎవరైనా అధికారులున్నారా?
ఖచ్చితంగా దీనికి కొందరు అధికారులను చట్టం నిర్దేశించింది. సాధారణంగా ఒక మ్యాజిస్ట్రేట్ లేదా జడ్జి ముందులోనూ రికార్డ్ చేస్తారు. వాళ్లు అందుబాటులో లేకపోతే డాక్టర్లు, పోలీస్ ఆఫీసర్లు, చివరికి లాయర్లు కూడా రికార్డ్ చేయవచ్చు. ఒకవేళ వీళ్లెవరూ అందుబాటులో లేని అత్యవసర పరిస్థితుల్లో తహసీల్దార్ లాంటి స్థానిక అధికారి కూడా రికార్డ్ చేయొచ్చు. అంటే ఈ ప్రాసెస్ ఎంత సీరియస్గా పద్ధతి ప్రకారం జరగాలో చట్టం స్పష్టంగా చెప్తోంది.
సరే, రికార్డ్ చేసే అధికారం ఎవరికుందో తెలిసింది. మరి దాన్ని ఎలా రికార్డ్ చేస్తారు? ఇది మామూలుగా మాట్లాడుకున్నట్టు కాకుండా దీనికంటూ ఒక పక్కా అధికారిక ప్రక్రియ ఉంది.
ఈ ప్రాసెస్లో ముఖ్యంగా 4 స్టెప్స్ ఉంటాయండి. ముందుగా రికార్డ్ చేస్తున్న అధికారి వివరాలు, బాధితుడు వివరాలు అన్నీ నోట్ చేసుకుంటారు. తర్వాత ఫార్మల్గా కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ తర్వాత బాధితుడు చెప్పిందంతా మళ్లీ చదివి వినిపించి అంత కరెక్టేనా అని నిర్ధారించుకుంటారు. ఫైనల్గా అక్కడున్న సాక్షుల సంతకాలు కూడా తీసుకుంటారు. ప్రతిదీ పక్కాగా ఉండేందుకే ఇన్ని జాగ్రత్తలు. అసలు ఆ ప్రశ్నలు ఎలా ఉంటాయో చూస్తే ఈ ప్రాసెస్ ఎంత డీటెయిల్డ్గా ఉంటుందో మనకర్థమవుతుంది. ఉదాహరణకి, నేను చెప్పేది మీకు వినిపిస్తోందా అని మొదలుపెట్టి, మీపై ఎవరు దాడి చేశారు, ఏ ఆయుధాలు వాడారు, అక్కడింకెవరైనా ఉన్నారా, దాడి ఎక్కడ జరిగింది, ఇలాంటి సూటి ప్రశ్నలడుగుతారు. ఎందుకంటే జరిగిన సంఘటన గురించి వీలైనంత స్పష్టమైన, ఖచ్చితమైన వివరాలు రాబట్టడమే లక్ష్యం. ఓకే, ఇప్పటివరకు మనం విన్నదంతా చూస్తే ఇది కేవలం హత్యలు, దాడులు లాంటి క్రిమినల్ కేసులకే పరిమితమనిపిస్తుంది కదూ? కాని అసలు విషయం ఏంటంటే దీని ఉపయోగం అంతకు మించి చాలా ఉంది. సివిల్ విషయాల్లో కూడా మరణ వాంగ్మూలం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. క్రిమినల్ కేసుల విషయానికొస్తే వరకట్న వేధింపుల కేసులు, ఆస్తి తగాదాల్లో జరిగే దాడులు, ఇలాంటి వాటిల్లో ఇది చాలా ముఖ్యం. ఇక సివిల్ విషయాల్లోకొస్తే ఎవరికైనా తీర్చాల్సిన అప్పుల గురించి చెప్పడానికి లేదా వారసత్వ ఆస్తుల విషయంలో ఉన్న గందరగోళాన్ని తొలగించడానికి, కొన్నిసార్లు ఎవరికీ తెలియని దాచిపెట్టిన ఆస్తుల గురించి చెప్పడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, ఒకసారి కోర్టు ఈ వాంగ్మూలాన్ని అంగీకరించిందంటే చాలు. కొన్నిసార్లు ఆ ఒక్క స్టేట్మెంట్ ఆధారంగానే మొత్తం కేసు తీర్పు ఆధారపడి ఉంటుంది. అంత పవర్ఫుల్ ఎవిడెన్స్ ఇది.
సో చూశారు కదా, మరణ వాంగ్మూలమనేది కేవలం ఒక స్టేట్మెంట్ కాదు, అదొక చాలా శక్తివంతమైన చట్టపరమైన ఆయుధం. ఒక మనిషి చివరి మాటల్లో ఉండే నిజాయితీపై మన న్యాయ వ్యవస్థకు ఎంత నమ్మకముందో ఇది మనకు చూపిస్తోంది. మరి ఆ చివరి మాటలకు ఇంత విలువ ఇవ్వడమనేది మన న్యాయ వ్యవస్థకి మానవ స్వభావం మీద ఉన్న నమ్మకం గురించి ఏం చెబుతోంది? ఆలోచించాల్సిన విషయమే కదా?